ఉపముఖ్యమంత్రి Janasena అధినేత pawan kalyan varahi అమ్మవారి దీక్ష చేపట్టారు. పదకొండు రోజుల పాటు pawan kalyan ఈ దీక్షలో ఉండనున్నట్లు జనసేన పార్టీ కార్యాలయం వెల్లడించింది. దీక్షలో భాగంగా Vaarahi అమ్మవారికి ప్రత్యేక పూజలను నిర్వహించనున్న పవన్ కేవలం పండ్లు, పాలు వంటి ద్రవరూప ఆహారాన్నే తీసుకుంటారు. గతేడాది జూన్లోనూ ఇదే విధంగా pawan kalyan varahi అమ్మవారి దీక్షను చేపట్టారు. ఈరోజు అమ్మవారి మాలలోనే pawan kalyan జనసేన పార్టీ ఎమ్మెల్యేల అవగాహన కార్యక్రమానికి హాజరయ్యారు. శాసనసభ వ్యవహారాలపై జనసేన పార్టీ ఎమ్మెల్యేలు ఈ కార్యక్రమం ద్వారా ఓ అవగాహనకు రానున్నారు. కూటమి ప్రభుత్వంలో మిత్రపక్షంగా జనసేన అవలంబించాల్సిన వ్యూహాలపైన ఈ సమావేశంలో పవన్ తన ఎమ్మెల్యేలకు దిశానిర్దేశం చేయనున్నారు.